అందరికీ శంకర జయంతి శుభాకాంక్షలు. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి పంచమి నాడు అపరశంకరులు ఆదిశంకరులు జన్మించటం జరిగింది. శివగురు ఆర్యమాంబ దంపతులకు కాలడీలో వారు జన్మించారు. వారికి మూడో సంవత్సరంలోనే తండ్రిని కోల్పోయారు. ఆ తర్వాత ఆర్యమాంబ అన్నీ తానే అయి కుమారుణ్ణి పెంచింది. హిందూ మతం పైన అనేకమైనటువంటి దాడులు జరుగుతున్న తరుణంలో అపరశంకరులు ఆదిశంకరులు ఈ భూమిపైకి రావటం జరిగింది. ముప్పై రెండు సంవత్సరాలు వారు జీవించి ఉన్నారు. ఆసేతు హిమాచలం అంతా కూడాను వారు పర్యటించారు. దీన్ని శంకర జయంతిగా అందరం కూడాను మనం జరుపుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పండగ శంకర జయంతి. మనకి అందరికీ కూడాను తెలుసు, ఒక పేద ఇల్లాలి ఇంటికి వెళ్ళి, ఎందుకని అంటే వారికి వటువుగా ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే భిక్షాటనం అనేటటువంటిది చేసి వారు జీవనం సాధించవలసినటువంటి ఉంది. ఎందుకంటే విద్యార్థి దశలో ఉంటే కనుక ప్రతివారు కూడా చేయవలసినటువంటిది అది. ఆ రోజుల్లో గోవింద భగవత్పాదులు వారి యొక్క గురువులు. వారు గమనించారు. అంటే గురువుకు తెలియనిది విషయం అంటూ ఏమీ ఉండదు అంటారు కదా. అదేవిధంగా శంకరాచార్యుల వారిని చూసినటువంటి గోవింద భగవత్పాదులు ఓహో అపరశంకరులే వచ్చారు అని చెప్పి అనుకొని విద్యనంతా కూడా తనకి ఏదైతే వచ్చో విద్యని ఆ విద్య మొత్తాన్ని కూడాను ఆదిశంకరాచార్యుల వారికి నేర్పటం జరిగింది. వారు కాలినడకన వెళుతూ భిక్షాటనకై ఒక పేద ఇల్లాలి దగ్గర ఇంటి దగ్గర ఆగి భవతి భిక్షాందేహి అనగా ఆ పేద ఇల్లాలు చూస్తే ఇంట్లో ఏమీ లేదే అని చెప్పి ఒక్క విసిరికాయని ఇస్తే అప్పుడు ఆసువుగా వారు కనకధారాస్తవాన్ని చెప్పటం జరిగింది కదా. అదేవిధంగా తల్లి పెద్దదైనది, తల్లి వెళ్ళలేకపోతున్నది గంగా స్నానానికి అని చెప్పి ఆ గంగా నదిని ఇటు మరల్చటం జరిగింది. ఎన్నో చేశారు. చతురామ్నాయ పీఠాలని ఏర్పాటు చేశారు. అటువంటి ఆ ఆదిశంకరాచార్యుల వారికి మనము అభిషేకాది కార్యక్రమాలు, షోడశోపచార పూజలు, అదేవిధంగా ఈ శంకర జయంతి రోజున వైశాఖ పూజ అనేటటువంటిది చేసి పది మందికి ఎవరికైనా సరే ఈ విసిరికర్రలు, మామిడి పళ్ళు ఇత్యాదులన్నీ కూడాను ఇవ్వటం మనం నేటికి చూస్తున్నాము. ఆ రోజున ఆ బ్రహ్మ సూత్రాలని కానీ ఇటువంటివి బ్రహ్మసూత్రాలు, భగవద్గీత, ఉపనిషత్తులు, వీటిని ప్రస్థానత్రయం అని కూడా అంటారు కదా. వీటినంతటినీ కూడాను మనందరికీ కూడా అందించినటువంటి వారు అపరశంకరులు, ఆదిశంకరులు.
వారి జయంతిని మనం అందరం కూడాను అంగరంగ వైభవంగా పెద్ద పండగలాగా చేసుకోవాలి. హిందూ ధర్మాన్ని నిలబెట్టినటువంటి వారు మేము గొప్ప మేము గొప్ప అని అనుకునే పరిస్థితుల్లో అప్పుడు చతురామ్నాయ పీఠాలని ఏర్పాటు చేశారు ఆదిశంకరాచార్యుల వారు. ఆ శంకరుల యొక్క అనుగ్రహంతో మనము కూడా నేటికి కనకధారాస్తవాన్ని, సౌందర్యలహరిని, అన్నపూర్ణాష్టకమని ఈ విధంగా భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అని చెప్పి చెప్పారు. అనేకమైనటువంటివి మనం నిత్యము కూడాను పారాయణ చేసుకుంటున్నాము అని అంటే అది అంతా కూడాను శంకరుల యొక్క అనుగ్రహంతోనే మనం ఇవన్నీ కూడాను చేసుకోగలుగుతున్నాము. ఆ స్వామికి, ఆ శంకరులకి మనం ఇచ్చేటటువంటిది ఏమిటి అంటే, ఎక్కడైనా కానీ ఇటువంటి పురుషులకి పెద్దలు చెప్తూ ఉంటారు, కేవలము శంకర జయంతి అంటే ఆ రోజున ఆ పంచమి నాడు ఒక్కనాడే కాదు అని, దానికి ముందు నుంచి వచ్చేటటువంటి పాడ్యమి నుంచి కూడాను. ఇప్పుడు మనం చూడండి, గమనించినట్లయితే శ్రీరామనవమి ఉందనుకోండి, నవమి నాడు శ్రీరామచంద్రమూర్తి కౌసల్యా తల్లి గర్భాన ఉద్భవించాడు, స్వామి అవతారం తీసుకున్నారు అనుకున్నప్పుడు ఎప్పటి నుంచి చెప్పారు అవి రామ నవరాత్రులు, వసంత నవరాత్రులు అనే పేరుతో పాడ్యమి నుంచి నవమి దాకా చెప్పబడింది కదా. అదేవిధంగా ఇప్పుడు శంకరాచార్యుల వారు వారు ఇప్పుడు పంచమి నాడు ఆ తల్లి గర్భాన ఉద్భవిస్తే మనకి పంచమి రోజున ఒక్క రోజునే కాకుండా పాడ్యమి నుంచి తీసుకోవాలి అని చెప్పి చెప్తారు. అందుకని ఈ ఐదు రోజుల పాటు కూడా వీటిని ఏమంటారంటే శంకర జయంతి ఉత్సవాలు అనేటటువంటి పేరుతో చేస్తారు. ఈ శంకర జయంతి రోజున మనకి చేతనైన తీరులో మనము ఆ శంకరాచార్యుల వారిని దర్శించుకోవటం, స్మరించుకోవటం, పూజించుకోవటం మన యొక్క కర్తవ్యం. స్వస్తి.